నమస్తే వెల్కమ్ టు డే డేటివి న్యూస్ యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండలం సర్వేల్ గ్రామంలో శ్రీ రామలింగేశ్వర స్వామి తొంభై రెండవ వార్షికోత్సవ బ్రహ్మోత్సవం జాతర సందర్భంగా రామలింగేశ్వర స్వామి గుడి చైర్మన్ గుత్తా శేఖర్ రెడ్డి కల్పన దంపతుల ఆధ్వర్యంలో పత్రిక రాసుకోవడం జరిగింది కార్యక్రమంలో దేవాలయ కమిటీ సభ్యులు గ్రామ పెద్దలు మాజీ సర్పంచ్లు మాజీ వార్డు మెంబర్లు మాజీ డైరెక్టర్లు యువకులు వివిధ పార్టీల నుంచి వచ్చిన ప్రజాప్రతినిధులు గ్రామస్తులు గ్రామ ప్రజలు పాల్గొన్నారు ओर <laughs> पार्टी पर ये आना बारे में श्री रामेश्वर जनाह श्री रामेश्वर श्रावण देवस्तां ज्यादा तोंगा एक दोनों भाष का धर्मों से आप पान अतिका सर्वेत ग्राम समस्ता नारायण अपर मंडल क्या राज्य घोले के दिल्ला धन भान राष्ट्र वार्ता व संप्रतो वार्ता अपर तैय्य जगत के तरो बुद्धे पार्टी भ्रमेश्वर

పుణ్యాహ వచనము ధ్వజారోహణము స్వామివారికి మహన్యాస పూర్వ రుద్రాభిషేకము అలంకరణము స్వామి అమ్మవారిని పెళ్లి కొడుకులు జరిపే కార్యక్రమం జరపబడుతున్నది రాత్రి తొమ్మిది గంటల ముప్పై రెండు నిమిషములు కన్యాలగ్నమందు స్వామివారి కళ్యాణోత్సవ స్థలం ప్రారంభమైపోవడము అలానే తేదీ ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు శనివారం రోజున మాఘశుద్ధ ఏకాదశి ఉదయం కూడా ఏడు గంటలకు స్వామివారికి మహన్యాసకులు రుద్రాభిషేకము శ్రీ అభయాంజనేయ స్వామి వారికి సింధూరాభిషేకం జరపబడుతుంది రాత్రి ఏడు గంటలకు స్వామి అమ్మవారికి నంది వాహన సేవలు అలానే తొమ్మిది రెండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున మాఘశుద్ధ ద్వాదశు ఉదయం కూడా ఏడు గంటలకు స్వామివారి అమ్మవారికి ఇద్దరికీ అమన్యాస రుద్రాభిషేకం అలంకరణ జరపబడుతుంది అదే ఆదివారం రాత్రి సోమవారం ఉదయం కూడ మూడు గంటలకు వదాంగ హోమము స్వామివారి రథోత్సవం జరగబడుతుంది పదో తారీఖు రెండు వేల ఇరవై రెండు ఇరవై ఐదు సోమవారం మాఘశుద్ధ త్రయోదశి ఉదయం ఎనిమిది గంటల ముప్పై స్వామివారి యొక్క చక్ర చక్ర తీర్థోత్సవం జరగబడుతున్నది ఇది కార్యక్రమాలన్నీ కూడా దేవాలయ చైర్మన్ కమిటీ సభ్యులు గ్రామ ప్రజలందరి సహకారంతో ఈ జాతర కార్యక్రమం పెంచబడుతుంది జాతర మనకు పరంపరా వచ్చేది తారీఖున శుక్రవారం రోజున స్వామివారి రథం తొమ్మిది రాత్రి తెల్లవారి పది மூணு கண்டல பிரதாகவும் ரதோ உதவும் சோமவார நாடு முப்பது நிமிஷம் யாரு சக்கரதீர்த்து சக்கரவர்த்தி பல்லக்கி சேவது